మీరు అధిక బరువుతో బాధపడుతున్నారా బరువు తగ్గాలని అనుకుంటున్నారా కరీంనగర్ లో న్యూట్రిషన్ వెల్నెస్ కోచ్ స్వాతిరావు గారిని వెంటనే సంప్రదించండి సాయిరామ్ న్యూట్రిషన్ అండ్ వెల్నెస్ సెంటర్ వెల్కమ్ టు సుమన్ టీవీ కరీంనగర్ టాక్స్ నేను మీ సదచారి సాధారణంగా కుల వృత్తులు అంతరించిపోతున్న కనుమరుగవుతున్న నేటి కాలంలో కరీంనగర్ జిల్లాకి చెందిన ఒక యువతి గౌడ్ కమ్యూనిటీకి చెందిన ఒక యువతి వారి తరతరాలుగా వస్తున్న వృత్తి నుండి సమాజానికి మంచి ఆరోగ్యాన్ని ఇవ్వాలన్న ఉద్దేశంతో నీరా నుండి బెల్లం చక్కెర లాంటి మంచి ఆరోగ్య ప్రయోజనం ఇచ్చే ఔషధాలు ఉన్న ప్రొడక్ట్స్ ని ప్రజలకు అందించాలన్న మంచి ఉద్దేశంతో కాన్కా ఆర్గానిక్స్ అనే సంస్థను స్థాపించారు ప్రస్తుతం మనతో పాటు కాన్కా ఆర్గానిక్స్ ఫౌండర్ శ్రీయ నేరల్ గారు మనతో ఉన్నారు వారి మాటల్లో తెలుసుకుందాం నమస్తే శ్రేయ గారు శ్రేయ గారు జనరల్గా బీటెక్ అయిపోయిన తర్వాత అంటే ఏ అయినా ఎలా ఉంటుందంటే ఏదైనా మంచి సాఫ్ట్వేర్ జాబ్ ఎత్తుకోవాలి లేదంటే మంచి స్టార్టప్ చేయాలి అన్న ఆలోచనే ఉంటుంది మీరు ప్రత్యేకంగా దీన్ని ఎంచుకోవడానికి కారణం ఏంటి అంటే చిన్నప్పటి నుంచి ఎందుకో తెలియదు ఒకరు ఒకటి చేస్తుంటే నేను ఇంకొకటి చేసేదాన్ని అన్నట్టు సో మేబీ ఫస్ట్ నుంచి కొంచెం అలవాటు కూడా అయిపోయింది అందరు సాఫ్ట్వేర్ ఇంజనీర్ చేస్తే ఇది కాకుండా ఇంకేముంది అని వెతకడము అట్లా నేను బీటెక్ చేసినప్పుడు కూడా రెగ్యులర్ ఐటీ ఇట్లా చేయకుండా నేను చేసిన కోర్సే చాలా యూనిక్ కోర్స్ అన్నట్టు మల్టీమీడియా ఆర్కిటెక్చర్ ఐటీ ఈ కాంబినేషన్ కోర్స్ సూపర్ సో ఏదైనా సరే క్రియేటివ్ గా చేయాలనిపించేది సో దాంట్లో మెల్లి మెల్లిగా బిజినెస్ మీద ఇంట్రెస్ట్ డెవలప్ అయ్యింది అది కాస్త స్లోగా నా కల్చర్ నా ట్రెడిషన్ కున్న లవ్ బిజినెస్ రెండు కాంబినేషన్ లో నాకున్న బిజినెస్ నాలెడ్జ్ తో నాకున్న తో నేను నా కల్చర్ ని నా ట్రెడిషన్ని నేను ముందుకు తీసుకెళ్ళాలి గారు ఇప్పుడు మీ తాతల తరం చూసుకుంటే లేదంటే మీ ఫాదర్ జనరేషన్ చూసుకుంటే అంటే అప్పుడు అంటే చెట్లు ఎక్కడము అది తీయడం ఒక ఆనవైతే తరతరాలుగా వస్తుంది మరి ఇప్పుడు రానున్న యూత్ ఎవరైతే ఉన్నారో పనినే మర్చిపోయే రోజులు వచ్చినాయి మరి అలాంటప్పుడు మీ కానుక ఆర్గానిక్స్ అంటే సపోర్ట్ ఎలా ఉంటుంది నేను ఇది ఇది చేస్తున్నప్పుడు ఓకే మీకు చెప్పినట్టు అంటే నా కల్చర్ ని ట్రెడిషనల్ ని ముందుకు తీసుకెళ్ళాలి అనుకున్నానని చెప్పాను కదా అందులో వన్ ఆస్పెక్ట్ ఏంటి అంటే ఎందుకు ఎక్కడం తక్కువ చేస్తున్నారు అనేది నా క్వశ్చన్ నాకు రియలైజ్ అయింది ఏంటి ఇప్పుడు ఒకప్పుడు అంటే కళ్ళు తాగేవాళ్ళు తాగాలనిపిస్తే కళ్ళు తాగేవాళ్ళు ఇప్పుడు ఏం తాగుతున్నాం బియర్ వైన్ విస్కీ తాగుతున్నాం సో ఆల్కహాల్ లో కళ్ళు అనేది లీస్ట్ ప్రిఫరెన్స్ అయిపోయింది సో కళ్ళు కోసం మాత్రమే చెట్టెక్కాలి అంటే వాళ్ళకి ఇన్కమ్ రాదు దాని వల్ల వాళ్ళు వేరే వేరే ప్రొఫెషన్స్ చూసుకోవడం స్టార్ట్ చేశారు ఒకవేళ వాళ్ళకి ఇంకా కళ్ళు కాకుండా దీనివల్ల ఇంకా ఆల్టర్నేటివ్ సోర్సెస్ ఉన్నాయి కి వాళ్ళు కూడా మంత్లీ ఒక ట్వంటీ ట్వంటీ ఫైవ్ థౌసండ్ ఎర్న్ చేసుకోగలరు అనుకుంటే మళ్ళీ వస్తారు ఎక్కుతారు అది ఎప్పుడవుతుంది నేను హండ్రెడ్ పర్సెంట్ వాళ్ళ దగ్గర నేను మీ దగ్గర డేకి ఇన్ని లీటర్స్ కొనుక్కుంటాను అని నేను వాళ్ళకి ప్రామిస్ చేసినప్పుడు సో ఇప్పుడు నా మ్యానుఫాక్చరింగ్ యూనిట్ కెపాసిటీ త్రీ థౌసండ్ లీటర్స్ ఓకే ఒక్కొక్క మనిషి దగ్గర నుంచి నేను థర్టీ ఫార్టీ లీటర్స్ పర్చేస్ చేస్తాను అదే నాలాగా బెల్లం ఫ్యాక్టరీ లేకపోయి ఉండుంటే తను ఓన్లీ వన్ టూ లీటర్స్ అమ్ముకుంటాడు వన్ టూ లీటర్స్ ఎక్కడ థర్టీ లీటర్స్ ఎక్కడ పర్ డే ఓకే మీ అంటే డైలీ ప్రొడక్షన్స్ మరి అంత రోజు వస్తుందా సో మహారాష్ట్రలో ఏంటంటే ఇంకా ఎక్కేవాళ్ళు చాలా ఎక్కువ మంది ఉన్నారు నేను ఆ ప్లేస్ చూస్ చేసుకోవడానికి ఫస్ట్ రీజన్ అదొక ఎక్స్పెరిమెంట్ లాగా ఇది సక్సెస్ అవుతుందా అవ్వదా మనం చేయగలుగుతామా అని చెప్పేసి ఇప్పుడు చేసినాం ప్రూవ్ చేసినాం కాబట్టి నెక్స్ట్ ఏం ఏంటంటే ఇక్కడ వచ్చి ఇక్కడ యూత్ కి మనం ట్రైన్ చేయాలి ఇక్కడ చాలా మంది ఎక్కడ మాపేశారు వాళ్ళకి కూడా మనం కొంచెం ఇన్కమ్ సోర్స్ చూపించి ట్రైన్ చేసి ఇక్కడ ఎస్టాబ్లిష్ చేయాలి ఒక విలేజ్ నుంచి వచ్చిన ఇప్పుడు ఒక బ్రాండ్ కి ఓనర్ గా ఉన్నారు ఎలా ఉంది ఫీలింగ్ అంటే నేను జనరల్ చాలా ఎమోషనల్ పర్సన్ ని అంటే ఏ పాయింట్ లో ఏ స్టేజ్ లో ఉన్నా గానీ ఎక్కడ నుంచి వచ్చాను అని నేను రిమైండ్ చేసుకుంటా అన్నట్టు సో నేను మహారాష్ట్రలో ఇట్లా నా ఫ్యాక్టరీ ముందు కూర్చున్నప్పుడు నాకు ఒక్కొక్కసారి ఇట్లా హిట్ అవుతుంది అన్నట్టు అరే మేమేంటి వెదర్ నుంచి రావడం ఏంటి కరీంనగర్ వెళ్ళి మళ్ళీ అక్కడ నుంచి హైదరాబాద్ వెళ్ళి ఇప్పుడు ఇంత పెద్ద ఫ్యాక్టరీకి నేను నేను ఓనర్ ఫుల్ అన్బిలీవబుల్ అనిపిస్తుంది నిజంగానే ఫ్యాక్టరీ కాన్కా ఆర్గానిక్స్ స్టార్ట్ చేశారు అంటే ఈ ప్లానింగ్ ఎలా జరిగింది ఇప్పుడు ఏంటంటే మీలాంటి యూత్ ఈ కొత్త మార్గాన్ని ఎంచుకున్నప్పుడు చాలా మందికి ఎలా వెళ్ళాలి ఒక ప్లానింగ్ ఉండదు మీరు ఇంత పెద్ద ఆర్గనైజేషన్ స్టార్ట్ చేశారు కదా దీనికి ఎలాంటి ప్లానింగ్తో వెళ్ళారు అంటే ప్రాపర్ బిజినెస్ టర్మ్స్ లో చెప్పాలంటే లీన్ అనేది ఉంటుంది అదేంటంటే ఫస్ట్ మనం ఒక ఐడియా ఒక ప్రాబ్లమ్ స్టేట్మెంట్ తీసుకొని దాన్ని సాల్వ్ చేసి ఒక ఐడియాతో వచ్చినప్పుడు లాంచ్ చేయకముందే మీ టార్గెట్ ఆడియన్స్ ఎవరైతే ఉంటారో వాళ్ళని అప్రోచ్ అయ్యి చూస్తారు అన్నట్టు ఫర్ సపోజ్ డయాబెటీస్ పేషెంట్స్ కి షుగర్కి ఒక ఆల్టర్నేటివ్ కావాలి అనేది నా ప్రాబ్లం స్టేట్మెంట్ అప్పుడు నేను ఏం చేస్తా డయాబెటీస్ పేషెంట్స్ దగ్గర వెళ్ళి మీకు నిజంగానే షుగర్ ఒక ఆల్టర్నేటివ్ కావాలా మీరు వెతుకుతున్నారా మార్కెట్ లో ఉన్నదంతా అన్హాపీ ఉన్నారా అని మనం క్రాస్ చెక్ చేసుకుంటాం ఒకవేళ మాక్సిమం ఒక సిక్స్టీ సెవెంటీ పర్సెంట్ మెంబర్స్ ఎస్ అంటే మళ్ళీ వాళ్ళ దగ్గరికి వెళ్ళి మనం ఒక సొల్యూషన్ ఇస్తాం ఓకే మీరు ఇందాక ఎస్ చెప్పారు కదా వెతుకుతున్నామని ఓకే ఇది బెల్లం అనేది ఉంది మీరు యాక్సెప్ట్ చేస్తారా ఇది ఒక ప్రాబ్ ఒక సొల్యూషన్ లాగా అని మళ్ళీ ఒక సిక్స్టీ సెవెంటీ మెంబర్స్ వచ్చి అవుట్ ఆఫ్ హండ్రెడ్ పీపుల్ ఒక సిక్స్టీ సెవెంటీ మెంబర్స్ ఎస్ మేము దీన్ని యాక్సెప్ట్ చేస్తాము అన్నప్పుడు ఓకే మనం దాని మీద ప్రోడక్ట్ మీద స్టార్ట్ చేస్తాం ఏ ఇన్ఫర్మేషన్ లేకుండా అసలు నిజంగా మార్కెట్ లో రిక్వైర్మెంట్ ఉందో లేదో తెలియకుండా స్టార్ట్ చేయకుండా ఓకే అంటే జనరల్ గా మీది గౌడ్ కమ్యూనిటీ కాబట్టి మీరు చిన్నప్పటి నుంచి కూడా ఈ కళ్ళు నీర అనేది మీకు మీ ఫ్యామిలీలో ఒక భాగం తరతరాలుగా మీ నుంచి చేస్తూ ఉంటారు వస్తూ ఉంటుంది అంటే ప్రత్యేకంగా దీంట్లో ఒక ఆరోగ్యాన్ని ఆరోగ్యాన్ని ఇచ్చే ప్రొడక్ట్స్ ని హెల్త్ ప్రొడక్ట్స్ తయారు చేయాలి బెల్లం చక్కెర లాంటి ఈ ఆలోచన ఎందుకు వచ్చింది మీకు నేను గౌడ్స్ కమ్యూనిటీ నుంచి అయినా కానీ నాకు ఒక రియలైజేషన్ ఏమొచ్చిందంటే దీని ఇన్ఫర్మేషన్ మార్కెట్లో లేదు ఇప్పుడు గౌడ్స్ అంటే ఏంటి కళ్ళు అమ్ముతారు కళ్ళు అంటే ఏంటి ఆల్కహాల్ ఇంతకు మించి అసలు ఇంకేమైనా నాలెడ్జ్ ఉందా మనకి అసలు నేను చేసే వరకు చాలా మందికి నీరా ఉంటది దాంట్లో బెల్లం దియొచ్చు అనేది కూడా తెలియదు సో నేను స్టార్టింగ్ లో ఏదైనా చెయ్యాలి మనం మన కమ్యూనిటీకి రిలేటెడ్ అనుకున్నప్పుడు ఫస్ట్ అనుకుంది నీరాని ఒక ప్యాక్డ్ డ్రింక్ లా చేసి అమ్మడానికి అది కూడా బికాస్ చాలా మంది నా ఫ్రెండ్స్ కి వాళ్ళ పేరెంట్స్ కి ఎప్పుడైనా కిడ్నీలో స్టోన్స్ వస్తాయి కదా ఇప్పుడు డాక్టర్ సజెస్ట్ చేసేవాడు నిరా తాగండి మీకు తెలిసే ఉంటుంది ఇన్ఫర్మేషన్ సో ఇంత మంచి బెనిఫిట్ ఉన్నది ఇక్కడ ఈ లోకల్ పీపుల్ కి తెలుసు తప్ప ఎందుకు నేషనల్ లెవెల్ ఎందుకు తెలియదు ఇంటర్నేషనల్ లెవెల్ ఎందుకు తెలియదు ఇప్పుడు మీకు గోవాలో ఫెని అని ఉంటుంది ఐడియా ఉంది కాజుని అదొక ట్రెడిషనల్ ఆల్కహాల్ అది ఇప్పుడు ఇంటర్నేషనల్ లెవెల్ లో వాళ్ళు మార్కెట్ చేశారు దాన్ని అదొక ఫేమస్ ఆల్కహాల్ ఇప్పుడు ఇండియా నుంచి సో నుంచి కొంచెం రీసెర్చ్ చేశారు ఇట్లా చేసి మన దగ్గర ఉన్న ప్రొడక్ట్ ని మనం ఎందుకు ఇలా చేయొద్దు అని యా ఓకే స్టార్టింగ్ థాట్ అది ఇప్పుడు జనరల్ గా చూసుకుంటే శreya గారు యా మీరు గౌడ్స్ కుటుంబం ఓకే జనరల్ గా కల్లు నీరా అనేది కొందమంది నెగటివగా చూస్తారు మరి ఆ నెగటివగా చూసే ఆలోచనలు ఇవన్నీ ఉంటాయి కదా మీరు దాంట్లో పాజిటివ్ ఎందుకు అంటే ఆ మైండ్ సెట్ ఎలా వచ్చింది మీకు అంటే ఒకటి ల్యాక్ ఆఫ్ ఇన్ఫర్మేషన్ వల్ల జనాలకి నెగిటివ్ థాట్ యా బయట అడల్ట్రేటెడ్ ప్రొడక్ట్ ఎక్కువ దొరకడం వల్ల ఇది ఇదే అని చెప్పేసి ఫిక్స్ అయిపోయారు ఓకే సో ఆ థాట్ ని మనం తీసేయాలి నాకు పర్సనల్లీ తెలుసు కదా ఏంటి మంచిది అని చెప్పేది నీరా ఆల్కహాల్ నీరా జీరో ఇప్పుడు కొంచెం ఆల్కహాల్ లోకి టర్న్ అయినా గానీ మాకు బెల్లం అవ్వదు ఓకే సో మేము అందుకే పొద్దున ఫైవ్ ఓ క్లాక్ సిక్స్ ఓ క్లాక్ మధ్యలో మా ప్రొడక్షన్ స్టార్ట్ చేస్తాం ఓకే అది కొంచెం సన్ రైజ్ అయ్యి కొంచెం పుల్లవాడినా గానీ వేస్ట్ ఇంకా మొత్తం ప్రోడక్ట్ జనరల్ గా చూసుకుంటే బెల్లం గానీ చక్కెర గానీ చెరుకు నుంచి వస్తుంది కదా మరి దట్టు నీరా నుంచి వస్తే దానికి డిఫరెన్స్ ఏంటి సో ఫస్ట్ అయితే నాకు తెలిసినంత వరకు షుగర్ కేన్ నుంచి బెల్లం చేయడం అనేది ఇండియాలో తర్వాత స్టార్ట్ అయింది తమిళనాడు వెస్ట్ బెంగాల్ లాంటి ఏరియాస్ లో ఈత ఈత చెట్టు నుంచి తాటి చెట్టు నుంచి వచ్చిన నీరా నుంచి చేసే బెల్లమే ఫస్ట్ ఇండియాలో షుగర్ కేన్ తో కంపేర్ చేస్తే ఓకే ఇదే ఇంకా ఓల్డెస్ట్ దీన్ని ఆయుర్వేదిక్ లో మెడిసిన్ లాగా కూడా యూస్ చేస్తారు ఓకే ఫీవర్ కి కఫ్ కి వాటికి సో ఎట్లా డిఫరెన్స్ అంటే ఇప్పుడు షుగర్ కేన్ లో గ్లైసమిక్ ఇండెక్స్ అని ఒకటి ఉంటుంది అది హై ఉంటుంది దానివల్ల షుగర్ పేషెంట్స్ కి కానీ ప్రీ డయాబెటిక్ పేషెంట్స్ కి కానీ అది సేఫ్ కాదు దీంట్లో గ్లైసమిక్ ఇండెక్స్ వచ్చి చాలా తక్కువ ఉంటుంది ఆల్మోస్ట్ సిక్స్టీ పర్సెంట్ తక్కువ ఉంటుంది దానికన్నా సో డయాబెటిక్ పేషెంట్స్ దీన్ని వాడచ్చు అంటే డాక్టర్ అడ్వైజ్ మీద వాళ్ళని కన్సల్ట్ చేసుకొని ఒక లిమిట్ లో కానీ షుగర్ కేన్ బెల్లం కన్నా మాత్రం చాలా చాలా బెటర్ ఇప్పుడు చాలా మంది అది తెలియాకేస్ జనరల్ గాయ గారు మీరు డిగ్రీ బీటెక్ అయింది కదా బీటెక్ చేశాక డిగ్రీ కానీ బీటెక్ కానీ పీజీ చేశాక జనరల్ గా ఫ్యామిలీ నుంచి అయితే ఏదో జాబ్ కానీ అదే ఎక్స్పెక్ట్ చేస్తారు ఫస్ట్ మీరు బిజినెస్ స్టార్ట్ చేద్దామని ఆలోచన వచ్చినప్పుడు ఎవరితో షేర్ చేసుకున్నారు మీ ఇంట్లో నుంచి రియాక్షన్ ఎలా ఉంది నాకు సిన్స్ బిగినింగ్ మమ్మీ డాడీ సపోర్ట్ ఎప్పుడు ఉండేది ఏది కూడా ఒక రూల్ బుక్ లా లేకుండే అంటే లో ఇంత పర్సంటేజ్ తెచ్చుకో ఈ కాలేజ్ లో చదువుకో ఐఐటి తెచ్చుకో ఇట్లా ఏం లేదు నువ్వు ఫస్ట్ అంటే ఓవరాల్ డెవలప్మెంట్ ఇంపార్టెంట్ నీ బిహేవియర్ నీ క్యారెక్టర్ నువ్వు బయటకెళ్ళి ఏం చేస్తున్నావు అవన్నీ ఇంపార్టెంట్ సో అందుకే నాకు అంత డిఫికల్ట్ అవ్వలేదు ఇంట్లో వెళ్ళి చెప్పడం సో చిన్నప్పటి నుంచి మీకు ఎంకరేజ్మెంట్ ఉంది చాలా ఏదంటే అది ఓకే నేను వెళ్ళి మమ్మీ నేను కరాటే నేర్చుకుంటా అంటే ఎల్లు స్విమ్మింగ్ నేర్చుకుంటా ఎల్లు దేనికి నో చెప్పేవాళ్ళు కాదు యా ఇప్పుడు చిన్నప్పటి నుంచి మీరు గా థింక్ చేస్తుండే అంటే కొందరు లక్షలు వేరుంటే మీ లక్ష్యం వేరుగా ఉండేది అని ఇందాక చెప్పారు కదా మరి అలాంటప్పుడు కానుక ఆర్గానిక్స్ అని స్టార్ట్ చేశారు అసలు ఆ పేరు పేరు వెనుకున్న కథ ఏంటి ఆ స్టోరీ చెప్పండి ఒకసారి సో అంటే నేను ఇందాక చెప్పినట్టు ఏదైనా డిఫరెంట్ గా చేయాలనుకుంటానని చెప్పాను కదా సో నేను బీటెక్ లో ఉన్నప్పుడే నా మైండ్ లో ఎలా ఉండదు అంటే సాటర్డే సండే హాలిడే ఉంది నేను ఎందుకు ఖాళీ కూర్చోవాలి ఎందుకు టైం పాస్ చేయాలి ఏదో ఒకటి చేయాలని చెప్పేసి నేను బీటెక్ సెకండ్ ఇయర్ లో ఉన్నప్పుడు బిజినెస్ స్టార్ట్ చేశాను ఆ బిజినెస్ ఏంటంటే గిఫ్టింగ్ బిజినెస్ నేను ఆర్ట్ స్టూడెంట్ అని చెప్పాను కదా డిజైన్ అండ్ ఆర్కిటెక్చర్ సో నా ఆర్ట్ వర్క్స్ ని సేల్ చేయడము అట్లా నేను గిఫ్టింగ్ బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడు గిఫ్ట్ ని తెలుగులో కానుక అంటారు వచ్చేసరికి నా కింద ఫైవ్ సిక్స్ ఆర్టిస్ట్ వర్క్ చేస్తుండే వాళ్ళకి నేను వర్క్స్ండే వాళ్ళు ఈజీగా మంత్లీ ఒక థర్టీ థౌసండ్ ఫార్టీ థౌసండ్ చేసుకుంటున్నారంటే ట్వంటీ ట్వంటీ వన్ ఆ కానుక అనే నేమ్ నాకు ఎంత అటాచ్ అయిపోయింది అంటే జనరలీ ఎవరైనా బిజినెస్ స్టార్ట్ చేసినప్పుడు మై బిజినెస్ ఇస్ మై బేబీ అంటారు కదా నాకైతే నా బిజినెస్ నా మదర్ అనిపిస్తుంది నాకు అన్ని నేర్పించింది నాకు వరల్డ్ ఏంటో తెలిసింది బిజినెస్ ఏంటో తెలిసింది ఆ నేమ్ కు నా అటాచ్మెంట్ తో తీసుకున్నాను బట్ ఇప్పుడు కూడా దానికి మీనింగ్ ఉంది ఈత చెట్టు తాటి చెట్టు ఇవన్నీ నేచర్ మనకి నేచర్ ఇస్తున్న గిఫ్ట్ ఇది సో కానుక నా నేచర్ గిఫ్ట్ అది గారు నీరాలో చాలా ఔషధ గుణాలు ఉన్నాయని చాలా విన్నాం మనం అంటే మీరు చేసే నీరా నుంచి చేసే ప్రోడక్ట్స్ ఏవైతే బెల్లం కానీ చక్కెర కానీ ఈ డయాబెటీస్కి ఇలాంటి పేషెంట్స్కి చాలా ఉపయోగం అని మీరు చెప్తున్నారు దీనివల్ల ప్రజలకు చాలా హెల్త్కి ఉపయోగం అని మీరు చెప్తున్నారు కదా మరి దీన్ని ప్రజలకు ఎలా ఎలా తీసుకెళ్ళాలనుకుంటున్నారు అనుకుంటున్నారు ఈ విషయాన్ని అయితే మనకి ఐ మీన్ నాకు ఇప్పుడున్న ప్లస్ పాయింట్ ఏంటి అంటే కోవిడ్ తర్వాత చాలా మంది ఏం తింటున్నాము మనం తినేది రైట్ ఆ రాంగ్ అని రీసెర్చ్ చేయడం స్టార్ట్ చేశారు దానికి ముందు ఏది పడితే ప్యాక్డ్ ఫుడ్ మనం తినేస్తుండే ఇప్పుడు మీరు అబ్జర్వ్ చేస్తే చాలా మంది వెళ్ళి ఇట్లా రాండమ్ బిస్కెట్స్ చిప్స్ కొనడం ఆపేసేసారు ఆఫ్టర్ కరోనా చాలా కాన్షియస్ అయిపోయారు సో నేను చెప్పడం కన్నా జనాలే ఓ దీంట్లో ఇది ఉంటదా అని చెప్పేసి నాకు వచ్చి ఇంకా ఇన్ఫర్మేషన్ గ్యాదర్ చేసుకుంటున్నారు మనం అది అడ్వాంటేజ్ తీసుకొని ఎందుకు ఇది మంచిది ఎందుకు షుగర్ ని రిప్లేస్ చేయాలి అని దాని గురించి మాట్లాడి చేస్తున్నాం గా బికాస్ చిన్నప్పటి నుంచి ఆ షుగర్ అనేది కంట్రోల్ లో పెట్టుకుంటే చాలా డిసీజెస్ మనకి అవాయిడ్ చేయొచ్చు నెక్స్ట్ లక్ష్యం ఏంటి మీ గోల్ ఏంటి అసలు అంటే ఇప్పటికైతే బెల్లం మాత్రమే ఉంది మన ప్రోడక్ట్ బట్ నెక్స్ట్ ఏంటి అంటే నేను కిడ్స్ కి పాపం వాళ్ళని తినకు అని చెప్పలేం చాక్లెట్ అట్లాంటి మార్కెట్లో ఏమున్నది అది ఆల్మోస్ట్ పాయిజన్ ఇంకా దాంట్లో ఎన్ని కెమికల్స్ అది ఈజీ యాడ్ చేస్తాం సో కొంచెం మోస్ట్ న్యాచురల్ వేలో చాక్లెట్ విత్ జాగ్రీ స్వీట్నెస్ తోని తర్వాత లో పౌడర్స్ మనం మిక్స్ చేసుకుంటాం కదా బూస్ట్ ఆడర్స్ లాంటివి అది కూడా నేచురల్ గా కొంచెం అవి ఇలాంటి ఇంకా ప్రొడక్ట్స్ జామ్స్ కానీ చాక్లెట్ స్ప్రెడ్స్ ఈవెంచువల్లీ మేబీ ఒక వన్ టూ ఇయర్స్ పడుతుంది దీనికి కూడా మళ్ళీ రీసెర్చ్ చేసి ప్రొడక్ట్ తీసుకురావడానికి బట్ యా పామ్ జాగ్రీ ఈత బెల్లం అనేది ఇంకా ఎవ్రీ ఇంట్లో ఉండేలాగా చూసుకోవాలి ఓకే మీ ప్రోడక్ట్ ని డెవలప్ చేస్తా అంటారు యా నీరాని కూడా ఒక ప్యాక్డ్ డ్రింక్ చేయాలని నా ఇనిషియల్ థాట్ ఏదైతుందో అది ఇంకా అట్లనే ఉంది అది ఇప్పుడు ఎగ్జిక్యూట్ చేయాలి యా అంటే దానికి దాన్ని అమలు చేసి ప్రక్రియ స్టార్ట్ అయ్యిందా ప్లాన్ చేస్తున్నారు స్టార్ట్ అయ్యింది కానీ ఇంకా దానికి కొంచెం ఇన్వెస్ట్‌మెంట్ ఎక్కువ కదా సో ఓకే మెల్లిగా స్టెప్ బై స్టెప్ ఓకే అస్టే గారు ఏ బిజినెస్ చేయాలన్నా ఒడిదొడుకులు కామన్గా ఉంటాయి చిన్న చిన్న ప్రాబ్లమ్స్ వస్తూనే ఉంటాయి అంటే మీ మొత్తం ప్రయాణంలో మీరు ఎలాంటి సవాళ్ళు ఎదుర్కొన్నారంటే ఏం చెప్తారు అంటే బిజినెస్ స్టార్ట్ చేయకముందు నేను ఆంటర్ప్రీనర్షిప్ ఒక కోర్స్ చేశాను ఓకే ఆ పాయింట్ లో నేను ఏమనుకున్న బిజినెస్ ప్రాబ్లమ్స్ అంటే ఒక కస్టమర్ ని తెచ్చుకోవడము ఓకే ఒక వెండర్ ని ఫైండ్ చేయడము ఓకే లేకపోతే అకౌంట్స్ మెయింటైన్ చేయడం ఇవి ప్రాబ్లమ్స్ అనుకున్నాను ఓకే కానీ రియల్ టైం లో వెళ్తే ప్రాబ్లమ్స్ అన్ని వేరే ఉన్నాయి అసలు మనుషులతో డీల్ చేయడమే చాలా పెద్ద ప్రాబ్లం ఒక బ్యాంక్ ఎంప్లా మేనేజర్ దగ్గరికి వెళ్ళి ఆయన ఎట్లా కన్విన్స్ చేయాలి నాకు లోన్ ఇమ్మని అది అదొక ప్రాబ్లం తర్వాత మన ఏజ్ చిన్నది కాబట్టి సీరియస్ తీసుకోరు జనాలు అవునండి అది అది చాలా ప్రాబ్లం అయింది నాకు అండ్ నేను వెళ్ళిన ప్లేస్ ఏంటి మహారాష్ట్ర గుజరాత్ బోర్డర్ ఒక చిన్న ఊరు అంటే బిజినెస్ ప్రాబ్లమ్స్ కాదు నేను చెప్తుంది యాక్చువల్ గా ఎగ్జాస్ట్ అయిపోయేది ఎక్కడ అంటే మనం డే టు డే చిత్త చిన్న చిన్న ఫ్రస్ట్రేషన్స్ ఉంటాయి కదా ఒక ఊరు వెళ్ళాలి అంటే నేను ఒక లోకల్ ట్రైన్ లో మూడు గంటలు కూర్చొని వెళ్ళి మళ్ళీ ఏదైనా సరే నాకు ఫీవర్ వచ్చిన ఏదైనా సరే నేను ఇంటికి రావాలంటే నాకు ట్వంటీ ఫోర్ అవర్స్ టైం పడుతుంది అలాంటి టైంలో అరే నిజంగా నేను కరెక్ట్ డెసిషన్ తీసుకున్నానా ఎందుకు ఇది చేస్తున్నాను అంటే ఇలాంటి టైంలో ఎంకరేజ్ చేసే వాళ్ళు ఎంతమంది ఉంటారు డిస్కరేజ్ చేసే వాళ్ళు చాలా మంది ఉంటారు మరి అలాంటి టైంలో మీరు ఎట్లా గెట్ అనే అంటే నా లక్క అది నాకు తెలియదు లేకపోతే మనం మంచోళ్ళం కాబట్టి మనకు మంచోళ్ళు కలుస్తారో తెలియదు ఆ ఊరు కొత్త మనుషులు కొత్త కానీ ఏంటో తెలియదు సడన్ గా నేను వాళ్ళ చిన్న ఊరు కదా సో ఎవరు ఇట్లా ఒక అమ్మాయి వచ్చింది హైదరాబాద్ నుంచి అనేసరికి వాళ్ళు చాలా ఎమోషనల్ ఫీల్ అయిపోయారు అరే ఈమెంట ఇంత కష్టపడుతుంది సపోర్ట్ చేయాలని చెప్పి నాకు ఫీవర్ వస్తే నాకు ఫుడ్ పండుకొని వచ్చే వాళ్ళ ఇంటికి సో అక్కడ మనుషులతో మీకు ఒక స్ట్రాంగ్ రిలేషన్ ఏర్పడింది నాకంటే ఇంత మంచి మనుషులు అని చెప్పేసి ఈ జర్నీలోనే అర్థమయ్యింది అర్థమైంది గారు మీ అంటే మీ కుటుంబం నుంచి చూసుకుంటే ఏ జనరేషన్ వరకు ఈ వృత్తిలో ఉన్నారు అంటే నాకు తెలిసినంత వరకు అయితే నా ఫ్యామిలీలో ఎవ్రీ పర్సన్ చెట్ ఎక్కారు నాకు మొన్న మొన్న తెలిసింది మా డాడీ కూడా చిన్న ఉన్నప్పుడు చెట్ ఎక్కిండు అని చెప్పేసి తర్వాత ప్రొఫెషన్ లా తీసుకోకపోయినా ఇప్పుడు మా తాతయ్య మా మమ్మీ వాళ్ళ మామ చె కళ్ళు ఇస్తాడు స్టిల్ అంటే తను వర్కింగ్ స్టిల్ స్టిల్ వర్కింగ్ ఎందుకు అంటే అలవాటు అది ఒక ఎక్సర్సైజ్ ఎయిట్ ఇయర్స్ కి అంటే ఇమాజిన్ చేసుకోండి నిచ్చన పట్టుకొని చెట్ ఎక్కి దిగడం అసలు

మేబి డెస్టినీ ఏమి ఉన్నాయో టైం నేను చాలా మా ఎక్కువ కాన్వర్సేషన్ చేస్తుండే ఇప్పుడు ఇక్కడ తాతయ్య ఉన్నారు కదా కూర్చోని ఆయనతో నేను ఏదో మహాభారతం రామాయణం మీ చిన్నప్పుడు ఎట్లుండే మీ తాత ఎట్లుండే చాలా ముచ్చట పెట్టేదాన్ని అన్నట్టు సో నాకు హిస్టరీ హిస్టరీతో కనెక్ట్ అవ్వడం చాలా ఇష్టం ఇది నా హిస్టరీ నేను కాకపోతే ఇంకెవరు ముందుకు తీసుకెళ్తారు శ్రేయ గారు మామూలుగా ఇంత పెద్ద ఆర్గనైజేషన్ స్టార్ట్ చేసినప్పుడు అంటే ఫినాన్షియల్గా చాలా ఖర్చుతో కూడుకున్నది కదా అంటే మీకు ఎలాంటి సపోర్ట్ దొరికింది అంటే ఆ సపోర్ట్ కోసం చాలా కష్టపడాల్సి వచ్చింది ఓకే బట్ గవర్నమెంట్ నుంచి మంచి సపోర్ట్ ఉంది ఓకే మన సెంట్రల్ గవర్నమెంట్ స్కీమ్స్ ఉన్నాయి అవి అసలు ఈ జనరేషన్ యుటిలైజ్ చేసుకుంటే బ్యూటిఫుల్ ఉంటుంది ఎన్ని స్కీమ్స్ ఉన్నాయి ఓకే శ్రేయ గారు ఈ రోజుల్లో డిగ్రీలు పీజీలు బీటెక్లు అయిపోయి జాబ్ కోసం వెంబర్లాడుతూ వాళ్ళకి కొత్త ఆలోచన ఉంటుంది మరి అలాంటి యూత్ కి మీరు ఏం చెప్పాలనుకుంటున్నారు అంటే మన ఇండియాలో మల్టిపుల్ ట్రెడిషన్స్ మల్టిపుల్ కల్చర్స్ మల్టిపుల్ ఆర్ట్ ఫామ్స్ చాలా ఉన్నాయి మనం ఇదే సాఫ్ట్వేర్ ఇదే దాంట్లోనే వెతుక్కోవాల్సిన అవసరం లేదు ఇప్పుడు ఇప్పుడు మిల్లెట్స్ చూసారు మీరు ఎంత ఫేమస్ అయ్యింది సో ఇప్పుడు ఉన్న దాంట్లో మన ఓల్డ్ ట్రెడిషన్ ఏదైతుందో వాటి మీద రీసెర్చ్ చేసి తీసుకొస్తున్నాయి సక్సెస్ అవుతున్నాయి నేను నా కల్చర్ లో నా ఫ్యామిలీ హిస్టరీలో వెతుక్కున్నట్టు ప్రతి ఒక్కరికి వాళ్ళ ఫ్యామిలీ హిస్టరీలో ఏదో ఒక ఐడియా దొరుకుతుంది ట్రై చేస్తే దాని మీద కాన్సన్ట్రేట్ చేస్తే వాళ్ళకి మంచిది మనకి మంచిది బాగా చెప్పారు ప్రస్తుతం శ్రీయ వాళ్ళ తాతయ్య మనతో ఉన్నారు వారిని ఒకసారి మాట్లాడి చూద్దాం తాత నమస్తే బాగున్నారా పేరేంటి తిరుపతి గౌడ్ తిరుపతి గౌడ్ గారు తిరుపతి గౌడ్ గారు మీరు ఇప్పుడు కూడా ఎక్కుతారా దాదా ఇప్పుడు చెట్లు ఎక్కుతారు కళ్ళు వాడుతున్నాం మంచిగా నీరా కూడా నీరా కూడా తీస్తారా కదా తీస్తారామైనా తర్వాత లేకపోతే మరి మీ మన్మరాలు అంటే ఇట్లా ఇప్పుడు మీరంటే చెట్లు ఎక్కుతున్నారు ఇప్పుడు ఇప్పటి పిల్లలు ఎవరు ఎక్కుతలేరు ఎవరితో అయితే లేదు అయితే లేదు అంతే అంటే ఇక ఈ చెట్లు ఎక్కే వాళ్ళు ఇక ఉండరు అనే టైంలా మీ మన్మరాలు ఈ దీని నుంచి ఏదో ప్రొడక్ట్స్ రెడీ చేస్తున్నది మీరు ఊహించారా ఎలా అనుకుంటున్నారు మీకు ఎలా అనిపిస్తుంది చూద్దాం మంచి అనేది నడుతుందా ఎట్టు తాత ఇప్పుడు మీరు చూసిన మీ కుటుంబ సభ్యులు ఎవరైతున్నారో ఎవరెవరి నుంచి ఇది కొనసాగుతూ వస్తుంది తాత నుంచి చెప్తాం మీ తాత కూడా ఇదే పని చేసేవారు మీ నాన్న కూడా చేసేవారు మీరు కూడా చేశారు ఇప్పటి కూడా చెట్లు ఎక్కుతారు ఓకే మీ మీ అబ్బాయి కూడా అబ్బాయి యాక్టర్ ఓకే మరి మీ మనవరాలు ఇప్పుడు కొత్తగా దీంట్లోకి వచ్చింది దీనికి సంబంధించిన ఫీల్డ్ లోకి వచ్చింది మరి ఇంతకు ముందు లేడీస్ ఇన్వాల్వ్ అయ్యేవారా మీ దాంట్లో ఎప్పుడు లేదు ఇప్పుడే కొత్తగా చాలా మంచిగా అనిపిస్తుంది మీరు చేసుడు ఇది చాలా మంచిదే

దాని ఆకులు కొత్తవి పెట్టాలి మళ్ళీ చెక్కుడు కొత్త అది ఉంటుంది అందులో అంటే ఇంత ఇలాయచి అంటే పేరే అంటారు అది ఒకటి రెండు వేయాలి అందులో వేసి కట్టాలి ఇట్లా మెల్ల కట్టి అన్ని వేసి కట్టి తెల్లారి తిరిగితే మంచిగా ఉంటుంది మంచిది ఆరోగ్యానికి కూడా మంచిది నాకు పోతే ఇస్తారు ఇదంతా కథ ఉంటది ఇదంతా తతంగా తతంగా ఇదంతా వేస్తేనే మంచిగా వస్తుంది నువ్వు ఎప్పటి నుంచి ఎక్కువ స్టార్ట్ చేసా అరవై ఏళ్ళ నుంచి ఎక్కువ స్టార్ట్ చేసిన అంటే నీ వయసు ఇరవై ఉన్నప్పుడు ఎక్కి ఎక్కినావు ప్రస్తుతం ఈ ఆధునిక యుగంలో కొత్త ఆలోచనతో ఏదైనా కొత్త ఆలోచనతో ఏదైనా మొదలు పెట్టాలనుకుంటే ప్రతిదీ సాధ్యమే ఒక కొత్త ఆలోచనను దానికి సాధ్యమయ్యే శ్రమ ఏదైతే ఉంటుందో పర్ఫెక్ట్ ప్లానింగ్ వెళ్తే మనం ఏదైనా సాధించవచ్చు అని నిరూపించారు నేర్లా శ్రేయ గారు థ్యాంక్ యూ శ్రేయగ గారు మీరు ఎంచుకున్న ఈ మార్గంలో మరింత మంచి సక్సెస్తో ముందుకు వెళ్ళాలని మసుమంటి నుంచి కోరుతున్నాం థ్యాంక్ యూ